నమస్కారం అండి ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి స్వాగతం సుస్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది ఇద్దరు సమానమే ఇవి మాత్రమే ఉంటాయి ఎక్కువ లేకుండా సో కాబట్టి కొంచెం ఎండలో ఉంటే కూడా కొంచెం ముందుకు ఎండలో ఉన్న వాళ్ళు కొంచెం చెట్టు కిందకి వెళ్ళేది యూటర్న్ లాగా పెడదాం అక్కడ చెట్టు ఉంది కదా అక్కడ సరే ఒకసారి చెప్తారా మీకు అలవాటు అవుతుంది కుటుంబ మంచి కుటుంబం ప్రగతి మూలం ఆరోగ్య కుటుంబం చింత లేని కుటుంబం కుటుంబ ఆరోగ్య ఎంత పాటిద్దాం ఫ్యామిలీ బాగుంటే దేశాభివృద్ధి కూర్చున్నా ఎందుకంటే సరైన వివాహ వయసు స్త్రీలకైనా పురుషులకైనా ఉంది కాబట్టి అది ఫాలో అవ్వాలి సరైన వివాహ వయసు పాటిద్దాం దేశాభివృద్ధిని కాపాడుకుందాం సరైన వివాహ వయసు मंचित वंचित चौहानंसू चौहान అది వనప ఆ ఎలండిక సరే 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 ఓకే సార్ ఓకే సార్ ఓకే ఖడప ప్రజలందరికీ ఆ ప్రపంచ జనాభా దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు మనము ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం దీంట్లో మనకి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది జూలై లెవెన్త్ దీంట్లో ఈసారి భాగంగా మనము ప్రణాళికాబద్ధమైన గర్భం కోసము మనము ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అలానే ఏజెడ్ మ్యారేజెస్ అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు మానసికంగా అలానే ఫిజికల్గా డెవలప్ అయిన వాళ్ళు మాత్రమే ఈ మ్యా ప్రెగ్నెన్సీస్ని ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి దీంట్లో భాగంగా మనము ఈ ఇప్పుడు టబెక్టమి వ్యాసక్టమి కన్నా మనము దీన్ని ప్రొలాంగ్ చేసుకోవాలి అంటే ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి మధ్య గ్యాప్ ఉండాలి అలానే మ్యారేజ్ అవుతూనే ప్రెగ్నెన్సీ కాకుండా అప్పుడు కూడా మనము కొన్ని ఈ సేఫ్టీ మెథడ్స్ యూజ్ చేసుకుంటూ మనము కొద్దిగా డిలే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇప్పుడే మనకి ప్రపంచ జనాభాలో బాగా పెరిగిపోయింది కాబట్టి మనము దీంట్లో చాలా వరకు మనకి కాంట్రాసెప్టివ్ మెథడ్స్ వచ్చాయి దీంట్లో ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్ అని ఒకటి ఉంది దీన్ని అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ ఎవరైనా మన భార్యాభర్తలు కలిసి మాకు ప్రెగ్నెన్సీ మాకు ప్రెగ్నెన్సీ వద్దనుకున్న వాళ్ళు సెవెంటీ టూ అవర్స్లో ఈ ట్యాబ్లెట్స్ యుటిలైజ్ చేసుకోవచ్చు అలానే డెలివరీ అవుతూనే నలభై ఎనిమిది గంటల లోపల పీపీఐయుడి అనే ఒక ఐయుసిడి ఇంజెక్ట్ చేసుకుంటే దాదాపు టెన్ ఇయర్స్ వరకే అంటే మళ్ళీ ఎప్పుడు కావాలంటే ప్రెగ్నెన్సీ అప్పుడు వాటిని రిమూవ్ చేసి మళ్ళీ ప్రెగ్నెంట్ కావచ్చు అలానే మన అందరికీ తెలుసు ఇప్పటివరకు మనకి ఈ కాంట్రాసెప్టివ్ పిల్స్ వీటిని మాలా అంటారు మామూలుగా మన అందరికీ దాదాపు ఫి మెన్సెస్ అయిన ఫైవ్ ఫైవ్ డేస్ నుంచి ట్వంటీ వన్ డేస్ దీన్ని ఇట్లా చేయాల్సిన అవసరం ఉంటుంది అలానే కాకుండా ఇంజెక్షన్ అంతరాని ఒకటి వచ్చింది దీంట్లో ఏంటంటే ఇది మనము ఒక ఇంజెక్షన్ వేయించుకుంటే త్రీ మంత్స్ వరకు ప్రెగ్నెన్సీ రాదు మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మనము ఇంకో ఇంజక్షన్ ఇప్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది నెక్స్ట్ ఇంకో ఇంకా ఛాయా ట్యాబ్లెట్స్ అని ఉంటాయి ఇది దీంట్లో హార్మోన్స్ కానీ ఎలాంటి ప్రమాదాలు ఉండవు దీంట్లో ఏంటంటే మూడు నెలలు వరకు వారానికి రెండు ట్యాబ్లెట్స్ వాడాలి అలానే మూడు మూడు నెలల తర్వాత ఒక్కొక్క ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకోవాలి ఇలాగా కాంట్రాసెప్షన్ వాడి ఈ ప్రపంచ జనాభాలో అంటే ప్రెగ్నెన్సీస్ని మనము డిలే చేసుకోవచ్చు కాబట్టి ఇప్పుడు మనం మనందరికీ తెలుసు మన ఫర్టిలిటీ రేట్ బాగా తగ్గిపోతుంది అంటే మామూలుగా టూ పాయింట్ వన్ ఉన్నది ఇప్పుడు మనకి వన్ పాయింట్ సెవెన్ మాత్రమే ఉంది కాబట్టి మనకు ఇంకా ప్రెగ్నెన్సీస్ కావాలంటే డిలేడ్గా చేసుకొని డెలివరీస్ కూడా కొద్దిగా టూ త్రీ అలాగా పిల్లలు కూడా ఎందుకంటే అందరూ ఓల్డేజ్ అయిపోతున్నారు మనకి యంగ్ జనరేషన్ కావాలంటే ఇప్పుడు కూడా దీన్ని కూడా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ పాపులేషన్ కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది కాబట్టి అలానే టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటే ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిన వాళ్ళందరూ మ్యారేజ్ కాకుండా ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఒకవేళ ప్రెగ్నెన్సీ కావాలనుకుంటే వాళ్ళు మానసికంగా బాగా డెవలప్ కావాలి లేదంటే ఇలాంటి వాళ్ళకి మాతృమరణాలు సంభవించే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా డెవలప్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకొని కరెక్ట్గా ప్లాన్ చేసుకొని పాపులేషన్ కంట్రోల్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను ఓకే థ్యాంక్ యూ